రైతు సోదరులకి నమస్కారం. Welcome to DBS farmer channel. ఈరోజు ద్వితీయ పోషకమైనటువంటి మెగ్నీషియం మొక్క ఎదుగుదలలో ఎటువంటి పాత్ర పోషిస్తుంది, దీని ఉపయోగం ఏంటి, ఇది లోపించినప్పుడు మొక్కలో ఎటువంటి లక్షణాలను కలగజేస్తుంది అనే పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ద్వితీయ పోషకమైనటువంటి ఈ మెగ్నీషియం మొక్క జీవన ప్రక్రియలలో 1% పాత్ర పోషిస్తుంది. అంటే దీని పాత్ర 1% అయినప్పటికీ ఆ 1% లోపించినట్లయితే మొక్క ఎదుగుదలలో మనకి దిగుబడిలో మనకి నష్టాలను కలగజేస్తుంది. కాబట్టి దీని పాత్ర అనేది 1% అయినప్పటికీ మనం పంటకి ఆ 1% అందించినట్లయితే మొక్క ఏపుగా పెరిగి దిగుబడులు అధికంగా రావడానికి ఇది సహాయపడుతుంది. కాబట్టి మనం రైతులందరూ కూడా ఈ 1%మే కదా అవసరం లేదు అని ఆ భ్రమ పడకుండా ఆ 1%ని కూడా మనం అందించినట్లయితే మన పంటలో అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. అయితే ఈ మెగ్నీషియం అసలు మొక్కలు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని పాత్ర ఏంటి అంటే మనకి మొక్క సౌరశక్తిని గ్రహించడానికి, అంటే సూర్యకిరణాల నుంచి సౌరశక్తిని గ్రహించడానికి ఈ మెగ్నీషియం అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. అదేవిధంగా మొక్క సౌరశక్తిని గ్రహించి కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరిగేటట్లు చేయడంలోనూ అండ్ పత్రహరితం ఏర్పడడానికి కూడా ఈ మెగ్నీషియం అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. అంతేకాకుండా మన మొక్కలో జరిగే శ్వాసక్రియలో ఏ ఏ ఎంజైమ్లు అయితే పాల్గొంటాయో వాటిని ఉత్తేజపరుస్తుంది. అంటే ఏ ఏ ఎంజైమ్లు అయితే మన మొక్క యొక్క శ్వాసక్రియలో పాల్గొంటాయో, అంటే మొక్క డయాక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ని వదిలిపెట్టడంలోనూ, మొక్క యొక్క వేర్లు కార్బన్ డయాక్సైడ్ని విడుదల చేసి ఆక్సిజన్ని తీసుకోవడంలో ఏ ఏ ఎంజైమ్లు అయితే పాల్గొంటాయో ఆ ఎంజైమ్లని ఉత్తేజపరిచి వాటి ప్రక్రియని ఫాస్ట్గా చేస్తుంది. అదేవిధంగా మన మొక్కల నత్రజని ఏదైతే మూలకం ఉందో ఆ నత్రజనిని ఉత్తేజపరుస్తుంది. అంటే మొక్క ఎక్కువగా నత్రజని సంగ్రహించడానికి, నత్రజని మొక్కలలో జరిగే ప్రక్రియ ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా జరగడానికి ఈ మెగ్నీషియం అనేది తోడ్పడుతుంది. దీని వలన ఏంటి, నత్రజని వలన కలిగే ఏవైతే దాని పాత్ర ఏదైతే ఉందో అది కూడా సక్రమంగా జరుగుతుంది. అదేవిధంగా మనకి ఫాస్ఫేట్ మెటబాలిజంలోనూ ఫాస్ఫేట్ కాంపౌండ్లు మన మొక్క అన్ని భాగాలకు సరఫరా చేయడానికి ఈ మెగ్నీషియం అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. అయితే ఈ మెగ్నీషియం ఏ ఏ దశలలో అవసరము అంటే మనకి ఈ మెగ్నీషియం అనేది మొక్క ఎదుగుదల దశలో ఎక్కువగా అవసరం ఉంటుంది. పూత దశలో కొంచెం తక్కువ అవసరం అనేది ఉంటుంది. ఎదుగుదల దశలో ఎందుకు ఎక్కువ అవసరం ఉంటుంది అంటే ఈ ఏదైతే ఈ మెగ్నీషియం ఉందో నత్రజనిని ఉత్తేజపరుస్తుంది. అంటే మనకి మొక్క నత్రజనిని ఎక్కువగా సంగ్రహించి నత్రజని ఏదైతే మన మొక్కలో జరిగే జీవక్రియలలో జీవ ప్రక్రియలలో పాల్గొని కరెక్ట్గా చేయడానికి ఈ మెగ్నీషియం అనేది తోడ్పడుతుంది. కాబట్టి ఈ విధంగా తోడ్పడడం వలన మొక్క అనేది ఎదుగుదల దశలో ఇది కరెక్ట్గా అందించినట్లయితే దాని ఎదుగుదల అనేది బాగుంటుంది. అయితే ఈ మెగ్నీషియం కాయ మరియు పండు మీద ఎటువంటి ప్రభావం చూపదు. కానీ ఇంతకు ముందే మనం ఏంటి, ఎదుగుదల దశలో, పూత దశలో మనం ఇది అందించినప్పుడు మనకి మొక్క ఏపుగా పెరుగుతుంది. అదేవిధంగా పూత అనేది బాగా రావడానికి ప్రేరేపిస్తుంది. ఈ విధంగా చేయడం వలన మనకి పూత నుంచి కాయగా ఏర్పడి ఆహార పదార్థాలు ఏవైతే మొక్కలో తయారయ్యాయో ఆహార పదార్థాలు కిందకి సరఫరా చేయడానికి ఈ మెగ్నీషియం అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. అయితే ఈ మెగ్నీషియం ఎటువంటి పరిస్థితులలో, ఎటువంటి నేలలో మనకి కనిపిస్తుంది అంటే ఇసుక నేలల్లో ఈ మెగ్నీషియం లోప లక్షణాలు ఎక్కువగా కనబడతాయి. అదేవిధంగా మనం నేలకి పొటాషియం కానివ్వండి, అమోనియం నైట్రేట్ వంటి ఎరువులను ఎక్కువగా వాడినప్పుడు, అంటే మోతాదుకు మించి ఎక్కువగా వాడినప్పుడు ఈ మెగ్నీషియం లోప లక్షణాలు అనేవి కనబడతాయి. ఈ మెగ్నీషియం లోప లక్షణాలు మన మొక్కలో ఏ విధంగా కనబడతాయి అంటే ఎక్కడెక్కడ ఏ విధంగా దాని లోప లక్షణాలు మనం గుర్తించాలి అంటే, ముందుగా ఈ మెగ్నీషియం లోప లక్షణాలు మొక్క యొక్క కింద ఆకులు, అంటే ఏవైతే ముదురు ఆకులు ఉంటాయో ఆ ముదురు ఆకులపైన దీని లోప లక్షణాలను చూపిస్తుంది. అది ఎలాగా అంటే మన ఆకుల ఈ నెల మాత్రం ఆకుపచ్చగా ఉండి మిగతా ప్రాంతం మొత్తం కూడా పసుపచ్చగా మారుతాయి. దీని తీవ్రత ఎక్కువైనప్పుడు ఆకంతా కూడా పసుపచ్చగా మారిపోయి ఎండి రాలిపోవడం జరుగుతుంది. తద్వారా మనకి దిగుబడిలో నష్టాలు కలగజేస్తుంది. కాబట్టి మన పంట ఏపుగా పెరగాలి, మనం అందజేసిన ప్రథమ పోషకమైనటువంటి నత్రజని సక్రమంగా మొక్క వినియోగించుకోవాలి, దాని ప్రక్రియ సక్రమంగా జరగాలి అంటే మనకి మెగ్నీషియం పాత్ర అనేది ముఖ్యం. కాబట్టి మనం మొక్కకి ఈ మెగ్నీషియం ఎరువులను అందించినట్లయితే మొక్క ఏపుగా పెరిగి అధిక దిగుబడులు సాధించవచ్చు. ఈ మెగ్నీషియంని మెగ్నీషియం సల్ఫేట్ అనే ఎరువును అనే రూపంలో ఉన్న పోషకాన్ని అందించినట్లయితే మన మొక్కకి ఈ మెగ్నీషియం ఎరువుతో పాటు సల్ఫర్ కూడా అందుతుంది. కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్ని మన మొక్కకు అందించినట్లయితే మన మొక్కలో జరగాల్సిన జీవ ప్రక్రియ అన్నీ కూడా సక్రమంగా జరిగి మొక్క నత్రజనిని ఏ విధంగా ఉత్తేజపరుస్తుందో, మొక్కలో ఉన్న నత్రజని పాత్ర దాన్ని ఏ విధంగా మెగ్నీషియం ఉత్తేజపరుస్తుందో తద్వారా మనకి పంట దిగుబడులలో మంచి దిగుబడులను సాధించవచ్చు. కాబట్టి రైతులందరూ కూడా మెగ్నీషియంని అది అవసరం లేదు, దీని వలన ఎటువంటి యూజ్ లేదు, 1% ఉంది కదా అని భ్రమపడకుండా దానిని కూడా మనం అందించినట్లయితే మొక్క అనేది ఏపుగా పెరిగి అధిక దిగుబడులు సాధించవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే, ఈ వీడియో వాల్యుబుల్ అనిపిస్తే ఈ వీడియోని ఇతర రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.